అందరికీ నమస్కారం. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న మా బిల్డప్ బాబాయ్ అంటే టీడీపీ ఇన్ఛార్జ్ ప్రవీణ్ కుమార్ రెడ్డి బొల్లారం లేఅవుట్ పిలుచుకొని పోయి ప్రజలు అని చెప్పినాడు. కానీ ప్రజలు ఎంతమంది వచ్చారు ఏందనే దానికి ఒక చిన్న ప్రెస్ మీట్ ద్వారా వివరణ ఇస్తానా. నిన్న మా బాబాయ్ ఒక సందేశం పంపించినాడు అందరికీ, ప్రొద్దుటూరు ప్రజలందరికీ. 2 సెంట్లు ఇస్తా అని చెప్పినాడు, 2 సెంట్లు ఏమన్నా ఇచ్చినాడా? రాండి ప్రజల్లారా, తరలి రాండి అని చెప్పి ఓ స్టేట్మెంట్ ఇచ్చాడు. టీడీపీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు, నందమూరి అభిమానులు మరియు ప్రజలు, మీకు రాచమల్లు ఏం మోసం చేసినాడో నేను చెప్తా అని చెప్పి చెప్పినాడు. అక్కడ ఫైనల్ ఏం జరిగిందంటే, బొల్లవరం లేఅవుట్ లో మొత్తం ఫ్లాట్లు ఇచ్చింది మనం 9600 మందికి ఇచ్చినాం. 9600 మందికి. ఇప్పుడు ప్రజల్లో అసంతృప్తి ఉంటే ఆడికి ఎంతమంది వచ్చిండాలా? మినిమం అంటే ఒక 2000 మంది అన్నా రావాలి కదా. ప్రభుత్వం మీద అసమ్మతి ఉండి జగన్మోహన్ రెడ్డి, మా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు ఇచ్చిన 1.5 సెంటు భూమి అయిష్టత ఉంటే, మోసం చేసినాడు అనుకుంటే 9600 ఇళ్ల పట్టాల్లో ఒక 2000 మంది అన్న ప్రజలు రావాలా లేదా? తీరా చూస్తే ఒక ఐచర్ బండికి వేసుకొని పోయినాడు. అందులో వచ్చింది లబ్ధిదారులు ఇద్దరు ముగ్గురు, దాంతో ప్రెస్ మీట్ పెట్టించింది ఇద్దరితో చెప్పించినాడు. అది కూడా టీడీపీకి అనువైన వారితో పెట్టించినాడు. మొన్న 2 రోజుల కిందట ఒక ఇన్సిడెంట్ జరిగింది, మీ ప్రెస్ వాళ్ళకు కూడా తెలుసు, ప్రొద్దుటూరు ప్రజలందరూ కూడా మాట్లాడుకుంటారు. హైదరాబాద్ పోయినారు, అపాయింట్మెంట్ ఫస్ట్ రోజు దొరకలే, రెండో రోజు ఏదో అపాయింట్మెంట్ దొరికినాంది. అప్పుడు వాసన్న, వీళ్ళ నాన్న, వాళ్ళ అన్న ముగ్గురు కలిసి లోపలికి పోయి, పెద్ద వీరశివాడన్న కూడా పోయినాడు, కాకపోతే లోపలికి పోయినాడు లేదు, నాకు పెద్ద క్లారిటీ లేదు, టికెట్ కన్ఫర్మేషన్ కోసం అని చెప్పి పోయినారు. పోతే ఆడ ఈయనకు ఎదురైన ప్రశ్న మొదటిది ఏంటంటే, నీకు టికెట్ వైసీపీ వారు తప్ప ప్రజలు కోరుకోవడం లే, టీడీపీ టికెట్ నీకు ఇవ్వడము, ఒక వైసీపీ వాళ్ళు ఒకటే కోరుకుంటారు నీకు టీడీపీ టికెట్ రావాలనేది వాళ్ళ అధిష్టానం ఈయనకు చెప్పినారు. ఎందుకు ఈ పరిస్థితి దాపరిచిందని ఒకసారి ఆలోచన చేసుకో బిల్డప్ బాబాయ్. ఇప్పటికైనా నేను ఎన్నో రోజుల నుంచి చెప్తానా బాబాయ్, ప్రజల కోసం ధర్నా చేయి, ప్రజల కోసం ప్రెస్ మీట్ పెట్టు, ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి రా, మున్సిపాలిటీ కాడికి రా, నువ్వు ప్రజలకు జరిగిన అన్యాయాన్ని ప్రశ్నించు అని చెప్తే ఇంతవరకు ఏం చేసినాడు? ప్రజలతో పనిలే, రూపాయి ఖర్చు కాకూడదు, ప్రజల కోసం ధర్నా చేయం, పర్సనల్ గా ఎమ్మెల్యేని టార్గెట్ చేసి విమర్శిస్తా కూర్చున్నాడు. పొదుపు సంఘాల మహిళలకు మోసం జరిగితే మా ఆడపడుచు నేను కడతా లెక్క అని చెప్పి వాళ్ళ ఇంటికాడికి పోతే వాళ్ళ మీద రాళ్ళు వేసి అట్టా పొదుపు సంఘాల మహిళలు అందరికీ చెడ్డైనాడు.
అది కేసు పెడితే అదేదో ఈయన పెద్ద స్వాతంత్ర సమరయోధుల్లో మాదిరి నా మీద కేసు పెట్టినారు అది ఇది అని చెప్పి ఒక దొంగ ఇన్ఫర్మేషన్ ను వాళ్ళ అధిష్టానానికి పంపించాలని చూసినారు. దొంగతనము, దొంగ అనేవాడు ఎక్కువ రోజులు ఉండరు, సర్వే గారు దొరుకుతాడు. అట్లాంటి ఇన్ఫర్మేషన్ అన్ని పక్కాగా వాళ్ళకి పోయినాయి. ఇతను ప్రజల్లో తిరగడం లేదు. ప్రజల్లో తిరిగితే కనుక ఎప్పటి నుంచి నీకు ఇన్ఛార్జ్ పదవి ఇచ్చింది టీడీపీ వాళ్ళు? నీకెందుకు కన్ఫర్మేషన్ చేయలేదు టికెట్? ఇప్పుడు రేపు మళ్ళా సురేష్ నాయుడు అన్న కూడా స్టార్ట్ చేస్తాడు ఆయన ప్రచారం. ఆల్రెడీ పెద్ద ఆయన వరదరాజులురెడ్డి అన్న గారు తిరుగుతా. నువ్వు నాకు టికెట్ నాకు టికెట్ అని చెప్పి మొన్నటి వరకు మా పిన్నిని మా అక్కని తిప్పినావు వీధులలో, నువ్వు తిరక్కోకుండా. నీకెందుకు ఈ దరిద్రమైన పరిస్థితి దాపరిచింది? ఒకసారి నువ్వే నీ మనసుతో ఆలోచించుకో. 2 సంవత్సరాలు 3 సంవత్సరాల నుంచి నువ్వు ఇన్ఛార్జిగా ఉండి ఇక్కడ ప్రజల కోసం చేసింది ఏంది లేదు. ఓన్లీ రాచమల్లు గారిని పర్సనల్ గా టార్గెట్ చేసి విమర్శించడం తప్ప చేసింది ఏంది లేదని చెప్పి అధిష్టానానికి కూడా పోయింది. లేకపోతే 4 నెలల ముందరి నుంచి పెద్ద ఆయన తిరుగుతా, 2 నెలల ముందరి నుంచి అన్న క్యాంటీన్ పెట్టి సురేష్ నాయుడు గారు తిరుగుతారు. నువ్వు ఎందుకు లైన్ లేకొచ్చా? నువ్వు ఎందుకు నీ టికెట్ అని ధైర్యంగా చెప్పలేకుండా, కనీసం ఆ సంకేతాన్ని కూడా మీ క్యాడర్లోకి పంపించలేకుండా టీడీపీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ నీకెందుకు ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి వచ్చిందో ఒక్కసారి ఆలోచించుకో బిల్డప్ బాబాయ్. 9600 ఇళ్ల పట్టాలు ఇస్తే 2000 మందిని కూడా అసమ్మతిగా ప్రజలు నీ కాడికి వచ్చి అన్నా మాకు అన్యాయం జరిగింది, రాచమల్లన్న 2 సెంట్లు 1.5 సెంట్లు ఇచ్చినాడు అని చెప్పి ఎవరు వచ్చినారో నువ్వే ఆలోచన చేసుకో. నాకు దీంతో కూడా ఒక మంచి పని చేసినావు నువ్వు వైఎస్ఆర్సీపీకి. ఆడ వచ్చిన నాయకులు కాదు, టీడీపీకి సంబంధించిన నాయకులు, నందమూరి అభిమానులు, వాళ్ళ కార్యకర్తలే. ఆడ ఉండే 200 మందిలో 150 మంది వాళ్ళే ఉన్నారు. నువ్వే పిలుచుకొని చూపించినట్టుంది, చూడు జగనన్న కాలనీ ఎట్టుందో, ఎంతవరకు ఎన్ని ఇల్లులు పడినాయో, కరెంట్ ఏముంది, నీళ్ళు ఏమున్నాయి, రోడ్డు ఏముంది అని చెప్పి నువ్వే వాళ్ళందరికీ పిలుచుకొని పోయి లేనంతా పెట్టుకున్నావు నువ్వే. ఇప్పుడు వాళ్ళలో కూడా డౌట్ పడింది, ఏంది నాయన ఇన్ని ఇల్లులు కడతారు, అన్ని గోడల వరకు వచ్చినాయి, ఇంకా స్లాబ్ ఒకటి కావాలా, ఇంత అద్భుతంగా జగనన్న కాలనీ ఇన్ని ఇల్లులు ఒక ఊరు మాదిరి తయారైతుంది అది అని చెప్పి ప్రజలకు నువ్వే చెప్పించి నువ్వే పబ్లిసిటీ చేసినావు. నీకు తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఏంటంటే కనుక అందరూ ఇంటికి సంబంధించి ఇప్పుడు ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ కూడా చేస్తున్నారు. ఈ ప్రెస్ వాళ్ళు కూడా తెలిసింటారు అనుకుంటా. ఆల్రెడీ రిజిస్ట్రేషన్ కూడా స్టార్ట్ అయినాయి ఆన్లైన్ లో. ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయ్యి ప్రజల చేతికి పట్టా రిజిస్టర్డ్ గా వస్తే వాళ్ళకి అన్ని అర్హతలు ఉంటాయి ఆ పట్టా మీద. ఎవరికైనా విక్రయించవచ్చు, ఇబ్బందులు ఉంటే ఆరోగ్యానికి కానీ మీకు ఇబ్బందికి కానీ వాడుకోవచ్చు ఆ పట్టాను. ఎవ్వరు మాట చెప్తే కాదన్నా చేతి చూపించే మొగడంటారు. 3/4 సెంటు అర్ధ సెంటులో మీ టిడ్కో ఇల్లులు ఉన్నాయి. ఇప్పుడు ఓపెన్ ఛాలెంజ్ నీకు, ప్రజలందరినీ పిలుచుకొని పోదాం. నువ్వెట్టా పిలుచకరాలేవు అసలైన లబ్ధిదారులు, నేను పిలుచకస్తా. అసలైన ప్రజలు, అసలైన లబ్ధిదారులు టిడ్కో ఇంటికి లెక్క కట్టినారు కదా ఎవరైతే ఇంతకుముందు, వాళ్ళనే పిలుచకస్తా. నీకు ఛాలెంజ్. టిడ్కో ఇంట్లోకి పోదాం. నీ చంద్రబాబు నాయుడు టిడ్కో ఇళ్లలో ఒక ఇల్లు అపార్ట్మెంట్ పద్ధతిలో కట్టినాడు. ఎన్ని సెంట్లలో ఉందో చూద్దాం. ముక్కాలు సెంటు ఉంది, అర్ధ సెంటు ఉంది. మూడు రకాలుగా ఇచ్చినాడు. ముక్కాలు సెంటు, అర్ధ సెంటు, సెంటు అని చెప్పి. ఆడికి పోయి మనమే ప్రజల్ని పిలుచుకొని చూపిద్దాం. మళ్ళీ జగనన్న కాలనీకి వచ్చి మాకు సంబంధించి మేము కట్టే ఇల్లు కూడా చూపిస్తాం. ఎవరికి ఎంత రెస్పాన్స్ ఉంది, ఎవరికి ఎంత బాగా ప్రజలు స్పందిస్తారనేది మనమే తేల్చుకుందాం. ఇది ఓపెన్ ఛాలెంజ్ నీకు. ఇంతకుముందే చెప్పినా నీకు ఒకసారి, ఇదే ఇంటి స్థలాల మీద నువ్వు అనవసరమైన ఆరోపణలు చేస్తే ఏమని చెప్పినా, వద్దు బాబాయ్, బిల్డప్ బాబాయ్, మనకు తెలిసినది మనం చేద్దాము, నువ్వు పిన్ని రాండి, నేను మా భార్య వచ్చాం, టిడ్కో ఇళ్ళలో ఒక నెల కాపురం ఉన్నాం ఇద్దరము, మళ్ళా వచ్చి మా జగనన్న కాలనీకి సంబంధించి మా జగనన్న ఇళ్లలో ఒక నెల కాపురం ఉన్నాం. నువ్వు మనసు మీద చేయబెట్టుకొని నువ్వు మా పిన్ని జగనన్న కాలనీ ఇంటికంటే టిడ్కో ఇల్లు బాగుందని నువ్వు చెప్పించగలిగితే నీకు దండం పెట్టి ఓకే బాబాయ్ నువ్వు చాలా గ్రేట్ అని చెప్పి చెప్తాను ఓ కాలంలో అని చెప్పిన 4 నెలల కిందటిని. ఇప్పటికైనా ఛాలెంజ్ రెడీనే నేను. నిన్న ఏందో త్వర చూపిస్తాడు, ఏందో కాలు పెట్టి. ఏంది బాబాయ్, అదే మనమేం బేస్మెంట్ ఏమన్నా బేసినామా, ఆర్ఆర్ ఏమన్నా కట్టామా, పిల్లర్ మీద కూర్చుందా లేదా అనేది చూడాలి ఎవరన్నా. మళ్ళీ నువ్వు సివిల్ ఇంజనీర్ నువ్వు మళ్ళా 9 హోల్స్ వేసి దాని మీద బేస్మెంట్ వేస్తా ఉంటే ఆర్ఆర్ లేకోకుండా అదేం మనం ఫ్లోర్ మీద ఫ్లోర్ ఏం కట్టాం. మనం ఉండేది ఏంది, ఒక సెంటు స్థలము, అర్ధ సెంటు, ఒకటి కాలు సెంటు, మళ్ళీ ఏంది ముందు పక్క ఓ రేకులు కూడా వస్తాయి. ఏదానికి వాళ్ళు పార్కింగ్ చేసుకునే దానికి, వెహికల్స్ కు సంబంధించి పార్క్ చేసుకునే దానికి కూడా రేకులు కూడా ఉంచుతారు. ఇప్పుడు చూసిన ఇంటికాడ మళ్ళా రేకులు కూడా ఉంచుతారు. రేకులు ఉంచిన తర్వాత మళ్ళా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సంబంధించి కాలువ వస్తుంది, పైప్ లైన్ పోతుంది. అంతా కలిపితే 1.5 సెంట్ వస్తుంది. మున్శేఖర్ అన్న మీ పార్టీకి సంబంధించినడో లేదో నువ్వే ప్రెస్ మీట్ పెట్టి చెప్పు, అది కట్టింది ఎవరో కూడా చెప్తారు. ఏదో ఇప్పుడు మున్శేఖర్ అన్నకు నేనే ఫోన్ చేస్తాను, కాంట్రాక్టర్. నా మున్శేఖర్ అన్న నేను లేనా, వంశీ లేనా, భూమిరెడ్డి 32.
ఏం మాట్లాడుతున్నా ఇప్పుడు పోతా ఉన్నా.
అన్నా ఏం లేదన్నా, ఒక చిన్న విషయం, మీకు ఎన్ని ఇల్లు వచ్చినాయి మన బొల్లారం లేఅవుట్లో ఎన్ని ఇల్లు కడతా ఉన్నా?
బొల్లారంలో 1300 దాకా కడతా ఉన్నా.
1300 ఇల్లు కడతా ఉన్నా అన్న.
1300.
ఇప్పుడు నిన్న తాటిసీన్ ఉన్న వాళ్ళకి సంబంధించి చెప్పినారు కదా, వాళ్ళ లబ్ధిదారులకు ఎర్రన కొటాలు.
అన్న వాళ్ళు ఐసీఐసీ అకౌంట్ చేసుకోవడం చేసుకోవడం లేదా చేసుకోకుండా ఊరికి పోయి అతను అప్పటి ఆ మీడియా కెమెరా వల్ల ఆయన మాట్లాడింది. నిన్న ఊరికి ఫోన్ చేసి సాయంత్రం వచ్చాక చెప్పిన, నువ్వు ఐసీఐసీ అకౌంట్ చేసుకోమ్మా, ఎందుకంటే డబ్బులు వాడుకుంటున్నారు, ఇప్పుడు అట్లా చేయడం లేదు అని. ఆమె చేసుకోవడం లేదు.
ఇప్పుడు జనరల్ గా ఇప్పుడు నిన్న సంబంధించి ప్రవీణ్ పోయినారు కదా ఆడికి, నేను మామూలుగా జనరల్ గా అడుగుతానా, టీడీపీకి సంబంధించిన వ్యక్తివే నువ్వు కూడా. ఐవారపల్లె శేఖర్ రెడ్డి అన్న అంటే కనుక, పల్లె శేఖర్ రెడ్డి అన్న అంటే మన దూరు మండలానికి సంబంధించి నువ్వు కూడా ఒక ముఖ్య నాయకునివే టీడీపీకి.
మళ్ళీ దీనికి నీ సమాధానం ఏందన్నా ప్రవీణ్ ఇట్లా ప్రెస్ మీట్ పెట్టిన దానికి?
నేనైతే వాస్తవం చెప్తున్నా, నేనైతే పొద్దుటూరులో ఉన్నా, ఏదో ఒక బంగాళన్నా అందుకు చేయమన్నాడు. నేనైతే మనం అయితే క్వాలిటీగానే చేస్తాం.
మళ్ళీ ఎందుకు నిన్న తాటిసీనుకు సంబంధించిన నీదే కదా అది ఇల్లు?
మేము కట్టింది అన్న దాంట్లో ఒకటి మాది, ఒకటి తను ప్రకాష్, నువ్వు ఒకటి చూపించాను పిల్లలు తక్కువ పక్క, అది ప్రకాష్.
ఇప్పుడు నీకు సంబంధించి ఏం ఆరోపణ చేసినా అన్న అతను ప్రవీణ్?
మాది లెక్క తీసుకున్నారు, ఇన్నాళ్ళు అయితే మన దేశంలో ఉందని ఆయన ఫోన్ చేసిందా. మేము జీరో అకౌంట్ ఇప్పుడు డబ్బులు వాడుకున్నాము, జీరో అకౌంట్ చేసుకో, జీరో అకౌంట్ చేసుకునేదాన్ని గోడలైనాయి స్లాబ్లైనాయి చెప్పినాం. ఆమె ఇన్నాళ్ళు పలకలే, మళ్ళీ నిన్న చేసి అదే మన
అంటే తప్పు ఎవరిది? విషయం తెలుసుకోకుండా మాట్లాడిన తప్ప, లేకపోతే ఇది మన గవర్నమెంట్ తప్ప?
బెనిఫిట్ తప్పు కదా, జీరో అకౌంట్ చేసుకోవాలి. పైనుంచి గవర్నమెంట్ పైనుంచి జీరో అకౌంట్ చేసుకో, జీరో అకౌంట్ చేసుకోవాలి, ఆప్షన్ 3 మాత్రం.
అంటే ఇప్పుడు ప్రవీణ్ మా రాచమల్లు మీద గవర్నమెంట్ మీద చేసిన వ్యాఖ్యలు తప్ప కరెక్ట్ అన్న? అతను తెలుసుకోకుండా పెట్టడం వాడా?
అయితే జనాల కల్లా కాబట్టి ఏం జరగలే, ఇల్లు అయితే క్వాలిటీ ఉండే ఆల్రెడీ.
అంటే ఇప్పుడు నువ్వు చెప్పిన కరెక్ట్ అన్న, అతను వచ్చి రాజకీయం కోసం చేస్తాడు.
ఇప్పుడు హౌసింగ్ వాళ్ళు ఉంటే వాళ్ళు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఉంది, నెలకు ఒకసారి చెక్ చేస్తారు, పోల్ కటింగ్ చూసుకున్నారు, ఇల్లు వస్తారు, అందరూ వస్తారు అన్న. అయితే క్వాలిటీగా చేస్తున్నాం.
అంటే ఇప్పుడు ప్రవీణ్ రాజకీయం కోసం ఇది చేసినాడు.
అదైతే క్వాలిటీ చేస్తున్నాం అన్న. అయితే రాజకీయం ఉంది.
ఓకేనా? అందుకే అన్న నువ్వు టీడీపీ వ్యక్తిగా నువ్వు చెప్పినది మనము ఆల్రెడీ చేస్తున్నావు. ఇప్పుడు నువ్వేమంటున్నావు? క్వాలిటీగా వర్క్ చేస్తున్నారు, కూరలు వస్తారు, టెస్ట్ చేస్తారు, అంతా చెక్ చేస్తున్నారు, కరెక్ట్ గానే ఉందని చెప్తున్నావు.
అది నా.
ఓకే అన్న, thank you. విన్నారు కదా ప్రెస్ వాళ్ళంతా, వాళ్ళ మనిషి, నేను అన్ని అడిగిన ప్రశ్నలు. అతను బిల్డప్ బాబాయ్ రాజకీయం కోసం చేస్తున్నాడు. ఇన్ని రోజులు నేను రా బాబాయ్ చూద్దాం సోమరారపల్లి పంచాయతీలో, రా బాబాయ్ నువ్వు ఇల్లు ఒకటి కూడా కట్టలేదన్నావు, నువ్వు నాతో పాటు రా బాబాయ్ అంటే ఇంతవరకు రాలే. మొన్న 2 రోజుల నుంచే జనాలు లేక తిరుగుతాడు. అది ఏదాని ఎఫెక్ట్ అంటే కనుక ఇప్పుడు వరదరాలేదన్న టికెట్ అని చెప్పి ఊరంతా కూడా వస్తుంది కాబట్టి నా ఉనికికి ఇబ్బంది కలుగుతాది అనే ఉద్దేశంతో ఆడికి పోయి అబాసు పాలైనాడే తప్ప మా బిల్డప్ బాబాకి దీంతో ఏ పాపం తెలియదు.